Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక విషయాన్ని చాలా సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉంది అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లకి విజ్ఞప్తి చేయాలి అనిపించింది. ఏంటంటే, ఏ అనే ఒక యూనియన్, ఒక పెన్షన్ అసోసియేషన్ ఉందనుకోండి. వాళ్ళు పెన్షన్ రివిజన్ మీద కోర్టు కేసు కానీ ఇవన్నీ వేయకుండా మేము రిప్రజెంటేషను, డిఓటీ సెక్రటరీని కలవటము, ధర్నాలు కండక్ట్ చేయటం, ఇటువంటి కార్యక్రమాల మీదనే నమ్ముకున్నాం. కోర్టులో కేసు మేము వేయలేదు. కాబట్టి కోర్టు కేసు వేసి ఎవరైతే ఈ వివాదానికి ఆలస్యానికి కారణమవుతున్నారో వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి అని వాదన చేస్తున్నారు. ఒప్పుకుందాం, వాళ్ళ వాదన ఒప్పుకుందాం. అయితే కోర్టులో కేసు వేసినందువల్ల, ఆల్రెడీ కేసు హైకోర్టు దాకా వెళ్ళటం బిగిన్ అయినందువల్ల, నువ్వు కేసు వేయనందువల్ల బ్లేమ్ ఇంకొకరి మీద వేసి తప్పుకుని ఇంట్లో కూర్చుని ధర్నాలు చేసినందువల్ల కేసు పరిష్కారం అవుద్దా, అవుతుందా? రెండు, ఇంకొక కేసు వేరే వాళ్ళు వేశారు అనుకుందాం. వాళ్ళు ఏదో మంచి సీనియర్ లాయర్ని పెడతాను, డబ్బులు కలెక్ట్ చేస్తున్నాను, ఆ డబ్బుల మూలంగా లీగల్ ఫండ్ వస్తుంది, దాని ద్వారా నేను మంచి లాయర్ని పెడతాను అంటే, చూడు డబ్బులు కలెక్ట్ చేయడానికే ఈ డ్రామా ఆడారు అని కూడా విమర్శ వస్తుంది అనుకుందాం. దీనివల్ల కేసు తొందరగా పరిష్కారం అయిపోయి వస్తుందా? వాళ్ళ వల్ల ఆలస్యం జరిగింది అన్న నీ బ్లేమ్ వల్ల ఒక నాలుగు మెంబర్షిప్ నీకు పెరుగుతుందేమో, అంతే తప్ప పెన్షన్ రివిజన్ అంశం పరిష్కారం కాదు కదా. లేదు, ఇంకొక యూనియన్ నేను సెవెంత్ సిపిసి ప్రకారం కోర్టులో కేసు వేశాను, ఇంకొకడు థర్డ్ పిఆర్సీ ప్రకారం వేశాను అని మీ ఇద్దరు కొట్టుకున్నందువల్ల పెన్షన్ రివిజన్ పరిష్కారం అవుద్దా? ఇంకొక విషయం కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. ఏంటంటే, కాన్స్టిట్యూషనల్ బెంచెస్లో అంటే హైకోర్టు, సుప్రీంకోర్టులలో కేసు పడినప్పుడు కేసు పరిష్కారం అయ్యేదాకా, నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను ఏమని, స్టే వస్తుందా, స్టే రాదా, క్యాట్ జడ్జిమెంటు పక్కన పెట్టండి, మేము తీర్పు ఇచ్చేదాకా అని ఏమన్నా ఇస్తారా ఇవ్వరా, ఇవన్నీ ఇమ్మెటీరియల్ అని చెప్పాను నేను. ఎందుకంటే అడ్మిట్ అయిపోయిన తర్వాత టూ హండ్రెడ్ పర్సెంట్, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఒక అంశం మీద అపీల్కి వెళితే హయ్యర్ కోర్టుకి టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ పిటిషన్ యాక్సెప్ట్ అవుద్ది.
దాంట్లో స్టే ఇచ్చినా, స్టే ఇవ్వకపోయినా, క్వాష్ చేసినా, క్వాష్ చేయకపోయినా మేనేజ్మెంట్లు లేదా డిపార్ట్మెంటు హైకోర్టులో పెండింగ్ ఉంది, హైకోర్టులో పెండింగ్ ఉన్న తర్వాత హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మనం పరిశీలిద్దాం అని అంటారు. మీరు కంటెంప్ట్ వేయటానికి కూడా ఉండదు. నువ్వు క్వాష్ చేయలేదు కదా కాబట్టి ఆ తీర్పును అమలు చేయమని నేను కంటెంప్ట్ వేస్తున్నాను అని వేసే అవకాశం కూడా ఉండదు. విచారిస్తున్నాం కదండి, ఆ కేసు మీదే కదా అప్పీల్కి వచ్చారు, let us wait అంటారు. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి మీరు గమనించండి, నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది ఎంప్లాయీస్, నలభై ఎనిమిది అరవై అరవై ఎనిమిది వేల మందో పెన్షనర్లు ఉన్నారు అని చెప్తున్న దశలో ఎంటీఎన్ఎల్ వాళ్ళు కూడా ఒక పాతిక వేల మంది ఉన్నారు అన్న దశలో, ఎందుకంటే వాళ్ళు కూడా వన్ ఆఫ్ the petitioner, వాళ్ళ మీద కూడా ఇంకొక ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పేజీల పిటిషను డిఓటి వేసింది. కాబట్టి ఎంటీఎన్ఎల్ వాళ్ళు ఇరవై ఐదు వేలు కలుపుకుంటే దగ్గర దగ్గర ఐదు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు అనుకుందాం. రెండు వేల ఇరవైలో జనవరిలో రిటైర్ అయిన లక్ష మంది, విఆర్ఎస్లో రిటైర్ అయిన లక్ష మందిని తీసి పక్కన పెడితే, ఆ తర్వాత న్యాచురల్గా సూపర్ యాన్యుయేషన్లో రిటైర్ అయిన ఒక ఇంకొక ఇరవై వేల మందిని పక్కన పెడితే, మిగతా పెన్షనర్లలో మూడు లక్షల మందికి పైగా డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళే. మూడు లక్షల కాదు సార్, రెండు లక్షల తొంభై వేలు. ఈ లెక్కలు, ఈ ఆర్గ్యుమెంట్లు దయచేసి మా చేయొద్దు. ఒక రఫ్ ఫిగర్గా అంతమంది డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళే ఉన్నారు. ఈ డెబ్బై ఏళ్ళు దాటిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, హైకోర్టులో ఒక ఐదేళ్లు, సుప్రీంకోర్టులో ఒక ఐదేళ్లు జరిగితే ఇందులో ఈ నాలుగు లక్షల తొంభై వేల అరవై ఎనిమిది వేల మంది బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు, ఒక ఇరవై ఐదు వేల మంది ఎం ఎంటీఎన్ఎల్ పెన్షనర్లలో ఎంతమంది మిగులుతారు కేసు సెటిల్ అయ్యేటప్పటికి? కాబట్టి కౌంటర్ ఏదైతే అసోసియేషన్లు ఫైల్ చేయాలనుకున్నాయో ఆ కౌంటర్లో కంపల్సరీగా కోర్టుని రోజువారీ విచారణ చేయమనో లేదా ఒక టైం ఫ్రేమ్లో విచారణ చేయమనో రిక్వెస్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెన్షనర్ల వయస్సు దృష్ట్యా జనరల్గా ఇంకొక కేసులో, నేను మన డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంకొక క్యాడర్ కేసులో ఆరేళ్ల బట్టి కంటెంప్ట్ పిటిషన్ ఒక కోర్టులో నడుస్తుంది. ఆ లాయర్తో మేము మాట్లాడినప్పుడు ఆరేళ్ళు అయిపోయింది సార్, ఇంకెన్ని రోజులు అంటే ఆరేళ్ళు లేట్ కాదండి, మీరు లేట్ అనుకుంటున్నారంటే మధ్యలో రెండేళ్లు కరోనా పోయింది, మీరు ఆరేళ్ళు అనేది లేట్ అంటే ఇప్పుడు ఇంకా మీది తొందరగా వచ్చినట్లు లెక్క అన్నారు. ఒక కంటెంప్ట్ పిటిషన్ హైకోర్టులో.
కాబట్టి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు అపీల్ అయ్యి సుప్రీంకోర్టు నుంచి మళ్ళీ ఫుల్ బెంచ్కి వెళ్లే పరిస్థితులు క్రియేట్ అయినప్పుడు పెన్షనర్లలో ఎంతమంది మిగులుతారు? కాబట్టి కౌంటర్ మీద మనం ఎంత దృష్టి పెట్టాలో అదే దృష్టి రోజువారీ విచారణను రిక్వెస్ట్ చేయటమో లేదా టైం ఫ్రేమ్కి లోబడిన జడ్జిమెంట్ రిక్వెస్ట్ చేయటమో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనితో పాటు అన్ని యూనియన్లు కలిసి, ఒక మిత్రుడెవరో నేను మొన్న వీడియోలో కూడా చెప్పినట్టున్నాను, అందరితో కలిపి ఒక మీటింగ్ మాట్లాడుకోమని చెప్పి బయట తలుపేసేయండి, మీరు ఏకాభిప్రాయానికి వస్తే బయటకు వస్తారు, లేకపోతే మేము తాళం తీయమని చెప్పాల్సినంత కఠినమైన నిర్ణయాలు అసోసియేషన్ పెన్షనర్లు కింద స్థాయిలో డిస్కస్ చేసుకునేంత విచారకరమైన పరిస్థితులు క్రియేట్ చేయకూడదు. ఎందుకు అనంటే సెవెంత్ సిపిసి కోసం మేము సెవెంత్ సిపిసి కోసం ఇక్కడుంది అక్కడుంది అని ఆర్గ్యుమెంట్లు చేసిన ఒక పెన్షన్ అసోసియేషనే గతంలో సెవెంత్ సిపిసి ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు అని ఆర్గ్యూ చేసింది. ఆ లెటర్ నా దగ్గర ఉంది. ఈ రోజున అసలు గుండెలు చీల్చుకునే సెవెంత్ సిపిసి తప్ప మనకు ఇతర ప్రయోజనం లేదు అని ఆర్గ్యూ చేసిన ఒక pension association. Third P R C compulsory, third P R C తప్ప ఏది వస్తున్నారు అని ఇంకొక పెన్షన్ అసోసియేషన్. ఇది అవసరమైన చర్చ. అదే ఈ అసోసియేషన్లు పదిహేడు పది రెండు వేల ఇరవై రెండులో డిఓటి డీలింకింగ్ నేను సూత్రప్రాయంగా అంగీకరిస్తున్నాను, జీరో పర్సెంట్ ఇస్తాను అన్నప్పుడు జీరో పర్సెంటా ఫైవ్ పర్సెంటా టెన్ పర్సెంటా తర్వాత మాట్లాడుకుందాం, మీరు డీలింకింగ్ ఆర్డర్ ఇచ్చేయండి అని ఉంటే ఎలా ఉండేది? ఆ డిమాండ్ దానికోసం మనం తగిన ప్రయత్నం చేశామా? కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఏం జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో ఫైవ్ పర్సెంట్ అంటే ఏం జరిగింది, దానికి కారణాలు ఎవరు అని తవ్వుకున్నందువల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. ఈ రోజుకి ఈ రోజు ఉన్న పరిష్కారం ఏంటి? పొలిటికల్ నిర్ణయం చేయటానికి పెన్షన్ రివిజన్లో ఏమన్నా అవకాశం ఉందా? పొలిటికల్ నిర్ణయం చేయటానికి అశ్విని వైష్ణవ్ గారు ఎవరైతే కమ్యూనికేషన్ల మంత్రి ఉన్నారో ఆయన ఏం చెప్పారు? నేను ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ దిగంగానే మీ ఫ్లైటే మీ ఫైలే ఫస్ట్ సంతకం పెడతాను అన్నాడు పబ్లిక్ మీటింగ్లో. నేను ఆ మాట చెప్పిన తర్వాత నాకు విశాఖపట్నం నుంచి ఎవరో మిత్రుడు ఆ మాట చెప్తే నేను ఆయన మాట నమ్మనయా, నేను రవిశంకర్ ప్రసాద్ని నమ్ముతాను అన్నా. ఎందుకనంటే రవిశంకర్ ప్రసాద్ గారు పే రివిజన్ లేకుండా మీకు పెన్షన్ రివిజన్ ఎట్లా వస్తుందని పార్లమెంట్లో డైరెక్ట్గా చెప్పాడు ఆయన. డ్రామా ఆడల. అసలు మీ రిప్రజెంటేషన్ అక్కర్లేదబ్బా, మీ కేసు ఏ టు జెడ్ నాకు తెలుసు, అయిపోయింది, నేను అపీల్ కూడా వెళ్ళటం లేదు, సంతకం పెట్టేస్తాను. ఈ మాటలు రెండున్నర సంవత్సరాల నుంచి చెప్తున్న ఒక కేంద్ర మంత్రి ఆయనకి ఎట్లా కలిశారు మీరు అని ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చేసుకుని ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కి డొనేషన్లు ఇచ్చి చేసుకున్నారు. ఇవి అవసరమా? డెబ్బై నాలుగేళ్ల వయసులో ఈ తగాదాలు అవసరమా? నాలుగు లక్షల అరవై ఏళ్ళ అరవై ఎనిమిది వేల మంది కుటుంబాలు అవసరమా మీకు? వీళ్ల ద్వారా వచ్చే, ఈ ముసలి వాళ్ళ ద్వారా వచ్చే డొనేషన్ల ద్వారా నడిచే పెన్షన్ అసోసియేషన్లకి వాళ్ళ వెల్ఫేర్ తప్ప వేరే దృష్టి ఉండాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఒక సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, రోజువారీ విచారణ లేదా టైం ఫ్రేమ్కు లోబడిన విచారణ చేయమని అడగాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి డీలింకింగ్ మీద ఆర్డర్ తెచ్చుకోవటమా లేదా రాజకీయపరమైన నిర్ణయం మీద ఒత్తిడి కలగజేయటమా అనే అంశం మీద కనీసం ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్న దృష్ట్యా ఇప్పుడు ఎటు డెసిషన్ రాదు, టైం దొరికింది. ఒక నాలుగైదు మీటింగులు పెట్టుకుని కొట్లాడుకోండి, ఒక రూమ్లో తలుపేసేసుకుని మీరేం మాట్లాడుకున్నారో మాకేం చెప్పొద్దు, ఏకాభిప్రాయానికి వచ్చి బయటికి రండి. మనం ఏమి ఫస్ట్ పాయింట్ ఏమనుకుందాం, రెండో పాయింట్ ఏమనుకుందాం, మూడో పాయింట్ ఏం డిమాండ్ చేద్దాం అన్న దాని మీద ఒక ఏకాభిప్రాయాన్ని మేము కలవలేము. ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఏం ఐడియాలజికల్ డిఫరెన్సెస్? ఉన్నది ఒకే ఒక అంశం, పెన్షన్ రివిజన్. దాంట్లో ఐడియాలజికల్ డిఫరెన్స్ ఏంటి? నా నాకు అర్థం కాని విషయం. ఐడియాలజికల్ డిఫరెన్స్ ఏంటి అందులో? ఒకటే అంశం కదా, pension revision. Two point five వన్కి టూ పాయింట్ ఫైవ్ సెవెన్కి డిఫరెన్స్ ఎంత? Zero point zero six. ఈ జీరో సిక్స్ గురించి మీరు ఐదేళ్ల నుంచి కొట్లాడుకుంటారా? న్యాయమా? కాబట్టి ఈ అంశాన్ని పరిష్కారం చేయటానికి తగిన కృషి ఎలా చేయాలి అన్న దాని మీద కేంద్రీకరించాలని నేనైతే విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.